సమాజంలో తప్పులు జరిగిపోతూనే ఉన్నాయి. వాటికి నిరూపణ అనేది జరిగితే తప్ప నిజంగా వాళ్ళు ఆరోపించింది నిజమే అని తేలుతుంది. కానీ అలా తేలనప్పుడు వాళ్ళు ఎన్ని ఆరోపణలు చేసినా ఎన్ని మాటలు చెప్పినా అది ఉత్తదే అయిపోతుంది. తాజాగా andhra pradesh లో టీటీడీకి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డూ వివాదం గురించి మనందరికీ తెలిసిందే. లడ్డూలో కల్తీ నెయ్యి కలిసింది, తద్వారా జంతువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలకు సంబంధించిన ఆయిల్ ఒకటి వినియోగించబడింది అని చంద్రబాబు చాలా సంచలన కామెంట్ చేయడం జరిగింది. దీనికి సిబిఐ ఎంక్వైరీ వేయాలి, చట్టబద్ధంగా తప్పు చేసిన వాడికి శిక్ష వేయాలి, మేమైతే తప్పు చేయలేదు అంటూ ప్రమాణం కూడా ఏకంగా వెంకటేశ్వర స్వామి ఎదుట ప్రమాణం చేసేందుకు సైతం ఈరోజు మాజీ ఈవో కరుణాకర్ గారు ఏకంగా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత పోలీసులు వచ్చి అడ్డుకోవడం కూడా జరిగింది. అయితే నిజంగా ధర్మమే గెలవాలి అంటే ఖచ్చితంగా andhra pradesh లో టీటీడీ లడ్డూ ప్రసాదంపై చంద్రబాబు చేసిన కామెంట్స్పై ఖచ్చితమైన విచారణ జరిపితేనే తప్ప ఇది బయటకు రాదు. వాస్తవానికి ఇంత గట్టిగా చంద్రబాబు చెప్పారు, అక్కడ అవాస్తవాలు జరుగుతున్నాయి. నాలుగు లారీ ట్యాంకర్లు అంటే నాలుగు ట్యాంకర్లు నెయ్యి ట్యాంకర్లు రిజెక్ట్ కావడం జరిగింది. అందులో కల్తీ నెయ్యి ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. వీటిపై చట్టపరంగా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అన్నది మొదటి ప్రశ్న. కేంద్ర దర్యాప్తు సంస్థల నుంచి విచారణకు ఎందుకు ఆదేశించడం లేదు అన్నది రెండో ప్రశ్న. తెలుగుదేశం పార్టీకి సంబంధించి చేస్తున్న ఈ ఆరోపణలను తిప్పికొట్టేందుకు jagan ఏకంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికే ఈ లేఖ రూపంలో ఇక్కడ జరుగుతున్న దందా గురించి మొత్తం చెప్పడం జరిగింది. ప్రస్తుతం చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలో తాను చేస్తున్న మాటలేంటి? ఒక కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క గౌరవాన్ని భంగం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలే ఈ రకంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా jagan ఎనిమిది పేజీలతో కూడిన ఒక లేఖను మోదీకి పంపించారు. అయితే ఇక అందరి నోట వినబడుతున్న మాట సిబిఐ, సెంట్రల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్. దేశవ్యాప్తంగా రాష్ట్రాలు అంటే ముగ్గురు లేదా మూడు లేదా నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయ నాయకులు పాలు పంచుకున్న సంస్థలో ఏదైనా తేడా జరిగితే సిబిఐ ఎంక్వైరీ కోరుతారు సహజంగా. లేదంటే కొన్ని కొన్ని క్లిష్ట సమయంలో సెన్సిటివ్ టాపిక్లలో సైతం సిబిఐ అనేది రంగంలోకి దిగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ సిబిఐ అనే పదం చెప్పడం లేదు? చంద్రబాబు చెప్పడం లేదు సరే, pawankalyan సైతం నోరు కూడా ఎత్తడం లేదు సిబిఐ ఎంక్వైరీ విచారణకు. రంగంలోకి ఖచ్చితంగా సిబిఐని దింపాలి. ఎలాగో ఇది దేశ ప్రధాని దృష్టికి వెళ్ళింది కాబట్టి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమే కాబట్టి ఖచ్చితంగా ఒక అడుగు ముందుకేసి సిబిఐని రంగంలోకి దించాల్సిన అవసరం ఉంది. సిబిఐని రంగంలోకి దింపి చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా జరిగిందేంటి, అధికార పార్టీలో ఉన్న ముఖ్య నాయకులు, ముఖ్య మంత్రి చేసిన వ్యాఖ్యలకు కరెక్టేనా, దీనికి తప్పు జరిగిందా, కల్తీ ఆయిల్ are కల్తీకి నాణ్యత లేని లడ్డూలు ప్రజలు విక్రయించి తిన్నారా? వీటిపై ఒక క్లుప్తమైన విచారణ జరగాల్సిన అవసరం ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తప్పు జరిగినట్టు తేలిందా? ఖచ్చితంగా శిక్షకు అర్హులే ఎవరైనా సరే, అది చంద్రబాబు అయినా jagan అయినా. లేదు విచారణలో చంద్రబాబు ఉట్టి బూటకపు నాటకాలే అని తేలితే మాత్రం చంద్రబాబుని వదలకూడదు అంటూ చాలామంది ఇప్పుడు హిందూ ధర్మం పట్ల గౌరవం ఉన్న వాళ్ళు బయట బయటకు వచ్చి వాగుతున్నారు. అలాగే దేశ ప్రధాని ఖచ్చితంగా ఇక్కడ ముందు అడుగు వేయలేకపోయినా, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు సిబిఐ ఎంక్వైరీ వేయలేకపోయినా, చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నట్టు ఏదో తూతూ మంత్రంగా సిట్ విచారణ జరిపి చేతులు దులుపుకునే కార్యక్రమం చేయాలని అనుకుంటున్నా, ఇది క్లియర్ కట్గా కావాలని చేసిన దాని కిందే పడుతుంది తప్ప కుట్రపూరితంగా అధికార లక్ష్యం కోసం, రాజకీయ కక్ష కోసం మాత్రమే ఈ అడుగులు పడతాయి తప్ప ఇందులో వాస్తవం లేదు అనేది మాత్రం ప్రజలు గుర్తిస్తున్నారు. ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ జరిపి నిజ నిజాలు బయటపడితే తప్ప, దీంట్లో వాస్తవాలు తెలుసుకుంటే తప్ప ప్రజలు దీన్ని అంగీకరించే పరిస్థితి లేదు. ఎందుకు అంటే ఇది చాలా పెద్ద సెన్సిటివ్ ఇష్యూ. ఒక తిరుమల తిరుపతిగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పైన ఈ రకంగా అబద్ధాలు ఆడిన వాళ్ళను నిజంగా విడిచిపెట్టాలా? విడిచిపెట్టేది ఇది కూడా ధర్మమేనా? ఖచ్చితంగా ఆలోచించాలి. దేశ ప్రధాని ఒక అడుగు ముందుకేసి కూటమి ప్రభుత్వంలో తాను కూడా ఉన్నారు కాబట్టి, తాను కూడా భాగస్వామ్యం కాబట్టి చంద్రబాబు చెప్పాల్సిన అవసరం లేదు. దేశ ప్రధాని ఒక అడుగు ముందుకేసి సిబిఐ ఎంక్వైరీతో విచారణ జరిపిస్తే తప్ప గౌరవం పెరుగుతుంది కేంద్రంలో ఉన్న మోదీ సర్కార్కు. లేదు ఇవేబీ చేయకుండా తూతూ మంత్రంగా నాలుగు రోజుల పండగలాగా దీన్ని ముగించే కార్యక్రమం చేస్తే మాత్రం రాబోయే రోజుల్లో పరిణామాలు చాలా తీవ్రంగా మారుతాయి. దీన్ని బట్టి ఆలోచిస్తే ఈ వీడియో అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.